నేను ఒకసారి వెస్ట్ బెంగాల్కు ఆడిట్ పని మీద వెళ్తూ ఉన్నాను. నాకు ట్రైన్లో <clears throat> నా ఎదురుగ్గా ఒక నిరాడంబరంగా ఉండే ఒక సన్యాసి తారసపడ్డాడు. ఆయనను మాటల్లో కలిపి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకుంటూ నేను ఒక ప్రశ్న వేశాను. మీరు ఎంతకాలమైంది ఈ సన్యాస దీక్ష చేపట్టి అని అడిగాను. అప్పుడు ఆయన చెప్పిన విషయాలను చూసిన తర్వాత నాకు నిజంగా భగవంతుడు ఉన్నాడు అని అప్పుడు అనిపించింది. మరి ఆయన ఏం చెప్పాడో మీకు వినిపిస్తాను. ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే, పరమాత్మనే నన్ను చిత్రంగా దీంట్లోకి లాక్కొచ్చాడు. నాది శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులోని గలువ గ్రామం. మా అయ్య హరికథలు చెప్తూ బరంపురం, బాగాపూర్, కుర్దా ఇలా అనేక ఊళ్ళు తిరుగుతూ ఏ వారానికో ఒకసారి ఇంటికి వచ్చేవాడు. లభించిన దాంట్లో కొంత అన్నదానానికి, బీదలకి వినియోగించేవాడు. అయ్యవారి నట్టిల్లే అనుకోమాది అన్నాడు. అంటే అర్థం కాక నేను ఏమిటంటే అని అడిగాను. అయ్యవారి నట్టిల్లంటే నిద్రపోయే సమయానికి ఇంట్లో మర్నాటికి ఏదీ దాచుకోరు. మర్నాటి ఉదయం అవసరమైన వాటికి అయ్యవారు పరమాత్మ మీదే ఆధారపడతారు. ఇలా ఏ రోజు దొరికింది ఆ రోజు ఖర్చు చేస్తే ప్రతి గ్రహదోషం ఉండదు. కట్టెపుల్లలు, కూరగాయలు, పాలు, బట్టలు, బియ్యం లాంటివి నిత్యం ఎవరో ఒకరు దానం చేసేవారు. ఒకరోజు మా ఇంట్లో బియ్యం నిండుకున్న సమయంలో మా అయ్య బియ్యంతో గోధుమ పిండితో ఇంటికి రావడం నాకు గుర్తుంది. ఎంతొచ్చింది అని మా అమ్మ అడిగితే 50 రూపాయలు అని చెప్పారు. మరి 15 ఇచ్చారే అని అడిగితే మిగిలిన 35ని ఒక బీదరాలి వైద్యానికి ఇచ్చాను. ఆ పని చేయమని దేవుడు నాలో ఆలోచన ఇచ్చాడు అని మా అయ్య ఎప్పుడూ చెప్పే జవాబే చెప్పాడు. దేవుడు ఆలోచన ఇస్తే సరే, మా అమ్మ ఎప్పుడూ చెప్పే జవాబే చెప్పింది. ఇలా సాగింది మా కుటుంబ యాత్ర. ఓసారి బియ్యం లేవు, డబ్బు లేదు. బీద దేవోభవ అంటావు కదమ్మా, మనం బీదలకు సహాయం చేస్తే దేవుడు ఇప్పుడు మనకి సహాయం చేయడే అని నేను అమాయకంగా అడిగాను. చేస్తాడు, చూస్తూ ఉండు అని మా అమ్మ పూర్తి విశ్వాసంతో చెప్పింది. మా అయ్య బియ్యంతో వస్తాడనుకున్నాం, రాలేదు. కానీ పోస్ట్ మ్యాన్ 120 రూపాయల మనీ ఆర్డర్ తెచ్చాడు. తన కొడుకు పుట్టినరోజుకి ఒక ఆమె ఆశీర్వచనం కోరుతూ మా అయ్యకి ఆ డబ్బును పంపింది. ఇలా అనేకసార్లు జరగడంతో నాకు దేవుడు మమ్మల్ని చూసుకుంటాడనే నమ్మకం కలగసాగింది. అది స్థిరపడటానికి కారణం మా అమ్మకి వచ్చిన జబ్బు. ఆవిడకి పార్కిన్సన్స్ డిసీజ్ వచ్చింది. అప్పటికే ప్రాణాలన్నింటికీ ఏది చివరి గతో ఆ గతిని మా అయ్య పొందాడు. అంటే మా నాన్న చనిపోయాడు. మా అమ్మ మందులకి చాలా ఖర్చయింది. ప్రతిసారి మందు అవసరం ఉన్నప్పుడల్లా ఏదో రూపంలో మాకు ఎవరో ఒకరు డబ్బును అందించేవారు. కలెక్టర్ ఏదో పథకం కింద ఉచిత వైద్యానికి ఎంపిక చేసిన వారిలో మా అమ్మ కూడా ఉంది. ఆ పథకం కింద ఆవిడకి క్యాటరాక్ట్ ఆపరేషన్ జరిగాక ప్రభుత్వం మారి ఆ పథకం రద్దయింది. డాక్టర్ ఆపరేషన్ చేసి రక్షిస్తే పరమాత్మ కోఆపరేషన్ చేసి రక్షిస్తాడు. నాకు వింటుంటే నిజంగా ఎంత నమ్మకం ఉంటే ఆ భగవంతుడు సహాయం చేస్తాడు అని అనిపించింది. ఆయన తర్వాత మళ్ళీ ఈ విధంగా చెప్పాడు. అమ్మ అయ్యలు వెళ్ళిపోయాక నేను నా 14వ ఏట పెళ్ళైన మా అక్క దగ్గరికి వెళ్ళాను. 2 రోజుల తర్వాత మా అక్క నన్ను బావిలోంచి నీళ్లు తోడి తీసుకురమ్మని పంపి, నేను నీళ్లు తోడేలోగా నా దగ్గరకు వచ్చి నా చేతిలో 2 రూపాయల డబ్బు ఉంచి, నువ్వు వెళ్ళిపో, నీ తమ్ముడు ఇంకా ఎన్ని రోజులు ఉంటాడు అని మా వాళ్ళు అడుగుతున్నారు, నాకు సిగ్గుగా ఉంది అని చెప్పింది. ఆ మా వాళ్ళులో నేను చేరలేదని గ్రహించి బాధపడ్డాను. ఇంకా బంధం వదలక రెండో అక్కను చూడటానికి వెళ్ళాను. ఆమె నన్ను పోషించలేని బీదరాలు. ఇంకా ప్రపంచంలో నాకు ఎవరూ లేరు. ఆత్మహత్య చేసుకొని అమ్మా అయ్యల దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాను. వారి పెంపకం వల్ల నాకు దేవుడి మీద పరిపూర్ణ విశ్వాసం ఉంది. కాశీలో మరణం పుణ్యం అని అమ్మ ఎప్పుడూ అనేది. అందుకని గంగలోకి దిగి తిరిగి బయటికి రాకూడదని నిశ్చయించుకొని కాశీక్షేత్రానికి వెళ్ళాను. నేను సరాసరి గంగ ఒడ్డుకి చేరుకున్నాను. అది హనుమాన్ ఘాట్ అని పేరు కూడా అప్పుడు తెలీదు. నేను ఒరియావాడినని తెలిసి నా పక్కనే ఉన్న ఓ సన్యాసి చదువుకోవడానికి ఒక పుస్తకం ఇచ్చి చెప్పాడు. నా దగ్గర ఇదొక్కటే ఒరియా పుస్తకం ఉంది. అది అక్కల్కోట మహారాజ్ జీవిత చరిత్ర. ఆ పుస్తకాన్ని అనాసక్తంగా తెరిచాను. ఆ పేజీలోని అంశం దీర్ఘరోగంతో బాధపడలేక నాయక్ అనే అతను ఆత్మహత్య చేసుకోవాలని బావిలోకి దూకితే అక్కల్కోట మహారాజు వచ్చి అతన్ని బావిలోంచి తీయించిన ఘట్టం. గత జన్మలోని పాపభారాన్ని ఈ జన్మలో నువ్వు అనుభవించకుండా ఆత్మహత్య చేసుకుంటే రాబోయే జన్మలో దానికన్నా ఎక్కువ అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ జన్మలోని తప్పనిసరైన ఈ కర్మ ఫలితాన్ని అనుభవించి ప్రక్షాళన చేసుకో అని మహారాజు అతనితో చెప్పాడు. అది చదవగానే ఆ మాటల్ని సాక్షాత్తు అక్కల్కోట మహారాజు నాకు చెప్తున్నాడని అనిపించింది. ఇంత పెద్ద కాశీపట్నంలోని ఇన్ని వేల మందిలో ఆ సన్యాసి ఆ పుస్తకం నాకే ఇవ్వడానికి కారణం అక్కల్కోట మహారాజు చావద్దని నాతో చెప్తాడన్న విషయం ఆ క్షణంలో నాకు కలిగింది. అది మరీ కొద్ది నిమిషాల్లో గంగలోకి దిగబోయే ముందు నేను ఆ పుస్తకం తెరవగానే ఆ పేజీనే తెరుచుకునేలా చేసింది కూడా నిస్సందేహంగా ఆయనే. దాంతో ఆత్మహత్యా యత్నాన్ని విరమించుకుని అక్కల్కోట మహారాజు ఎవరో, ఎక్కడ ఉంటాడో ఆ సన్యాసిని అడిగి తెలుసుకొని సరాసరి మహారాష్ట్రలోని అక్కల్కోటకు వెళ్ళాను. 2 ఏళ్ళు అక్కడే ఓ ఆశ్రమంలో ఉండి అన్ని పనులు చేస్తూ జీవితం వెళ్ళదీశాను. ఆ ఆశ్రమంలో బస చేసిన ఓ సన్యాసి బృందం గురువు నన్ను గమనించి నా గురించి తెలుసుకొని నాకు ఎవరూ లేకపోవడంతో నన్ను సన్యసించమని సూచించాడు. ఆయన శిష్యులు కూడా ఆయనంతట ఆయనే సన్యాస దీక్ష ఇస్తా ఇస్తా అనడము పూర్వజన్మ సుకృతమని సన్యసించమని నన్ను ప్రోత్సహించారు. కౌపీనానందపురి అనే యోగ పట్టాన్ని గురువులు గారు నాకు ఇచ్చారు. సన్యాసం తీసుకొని కొద్ది నెలల ఆ బృందంతో ఉన్నాక పుణ్యక్షేత్రాలు చూడాలనే జిజ్ఞాసతో దాదాపు అన్నిటినీ 20 ఏళ్ళు చుట్టి తిరిగి చూశాను. మధ్యలో ఓసారి బంధం చావక మా పెద్దక్క ఇంటికి వెళ్ళాను. ఆమె ఇంకెప్పుడూ ముందు గదిలోంచి రావద్దు, దొడ్డి గుమ్మంలోంచి రా, నీ కాషాయ బట్టలు చూసి అంతా సన్యాసి సోదరుడు ఏమిటని నవ్వుతుంటే నా పరువు పోతుంది అన్నది. దాంతో ఆ బంధం పూర్తిగా తెగిపోయింది. చిన్నక్క ముందే చనిపోయి ఉంది. ఇంకా నాకు ఏం చేయాలో తర్వాత అర్థమైపోయి నాకు సొంత ఆశ్రమం లేదు. అప్పటి నుంచి దత్తాత్రేయుడి అవతారమైన అక్కల్కోట మహారాజునే నిత్యం పూజిస్తున్నాను. ఎక్కడా 5-6 రోజులు మించి ఉండను. దత్తక్షేత్రాలు తిరుగుతూ ఉంటాను. దత్తాత్రేయుడు నిత్యం మాహూర్లోని మేర్వాడ చెరువులో స్నానం చేస్తాడని, కొల్హాపూర్లో భిక్ష చేస్తాడని, పాంచాలేశ్వర్లో భోజనం చేసి రాత్రి నిద్రించడానికి మాహూర్లోని దేవదేవేశ్వరాలయానికి చేరుకుంటాడని విశ్వాసం. మాహోర్గఢ్ పరశురాముని తల్లి రేణుకామాత జన్మస్థలం, దత్తాత్రేయుడి జన్మస్థలం కూడా ఇదే అని నమ్మకం. ఇంకా పీఠికాపురం, అకోలా, కరంజ, నృసింహ సరస్వతి తపోభూమి, గానుగాపురం, గిర్నార్, శ్రీపాద వల్లభుల కృష్ణానదిలో పూల పడవలో అంతర్ధానమైన కదలీవనం మొదలైన వాటికి వెళ్తూ ఉంటాను. ఇక్కడ కదలీవనం, అక్కల్కోట, నారాయణఖేడును దర్శించు ఆ సాధువు రాజసుఖకి దత్తాక్షేత్రాల గురించి వివరించారు. ఇలా నేను ఆయన చెప్పిన తర్వాత, ఇవన్నీ విన్న తర్వాత చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక వ్యక్తి, సాధారణ వ్యక్తి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ఎలా వెళ్ళాడు అనేదానికి ఈయన చెప్పిన విషయాలను వివరిస్తున్నాను. తర్వాత నా స్టేషన్ వచ్చి నేను దిగిపోయే ముందు ఆయన పాదాలకు నమస్కరించి సెలవు తీసుకున్నాను.